జై సద్గురు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఆత్మబంధువులకి నమస్కారములు. శ్రీరాముడు ఆంజనేయునికి బోధించిన ఆత్మబోధ సారాంశమే శ్రీ సీతారామాంజనేయ సంవాదం. ఇది వేదాంత సర్వస్వం. శ్రీ సీతారామాంజనేయ సంవాదం అన్నది ఆత్మవిచారణకు ఒక అద్భుత గ్రంథం. ఈ గ్రంథంలోని మొదటి ఆశ్వాసము అయిన తారక యోగం గురించి వివరిస్తే, రెండవ ఆశ్వాసము సాంఖ్యయోగము గురించి వివరిస్తుంది. ఇందులో ఈశ్వరుని యొక్క స్వరూపము, మాయా స్వరూపము, సూక్ష్మ స్థూల దేహ వివరణ, పంచభూతముల ఆవిర్భావము, అంతఃకరణములు, వాటి యొక్క అధిదేవతలు, పంచప్రాణములు, పంచ జ్ఞానేంద్రియములు, కర్మేంద్రియములు, వాటి వాటి అధిదేవతల గురించి శ్రీరాముడు ఆంజనేయునికి వివరించారు. అటు తర్వాత పంచభూతముల గురించి వివరిస్తూ అవి అపంచీకృత పంచభూతములని, పంచీకృత పంచభూతములని రెండు విధాలుగా ఉన్నాయి. అంటే సూక్ష్మ పంచభూతములని, ఇంద్రియాలకు అగోచరమైనటువంటి వాటిని అపంచీకృత పంచభూతములని, ఇంద్రియాలకు గోచరమయ్యే పంచభూతములను స్థూల పంచభూతములని, వాటిని పంచీకరణ పంచభూతములుగా పేర్కొన్నారు. ఈ సూక్ష్మ పంచభూతములు అపంచీకృతములై అదృశ్య రూపంలో ఉన్నాయి. ఇవి అదృశ్య రూపంలో ఉన్న పంచభూతములు ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ.
మనకు గోచరమయ్యేటువంటి పంచభూతములు పంచీకరణ ద్వారా ఏర్పడిన పంచభూతములు. వీటినే స్థూల సృష్టి ఆవిర్భావం అని కూడా చెప్తారు. పంచీకరణ అనగా అపంచభూతములలోని తమోగుణ అంశములను రెండు భాగములుగా చేసిన అందు ఒక భాగమును అటు ఉంచి తక్కిన భాగములను నాలుగు భాగములుగా విభజించవలెను. ఈ విధముగా విభాగించిన ప్రతి భూతమునందును ఒక అర్ధభాగము మరియు నాలుగు అష్టమాంశమును ఏర్పడును. తరువాత ప్రతి భూతమునందలి అర్ధభాగమును అట్లే ఉంచి అష్టమాంశములు నాలుగింటిని క్రమముగా ఇతర భూతములతో చేర్చవలెను. ఇట్లు చేర్చిన ఆకాశమునందు అర్ధభాగము ఉండి అందులో వాయుభూతములోని అష్టమాంశము ఒకటియు, అగ్నిభూతములోని అష్టమాంశం ఒకటియు, జలభూతంలోని అష్టమాంశం ఒకటియు, పృథ్వీభూతంలోని అష్టమాంశం ఒకటియు కలిసి నాలుగు అష్టమాంశములు ఉంటాయి. ఈ విధంగా సర్వభూతముల యందును తమలోని అర్ధభాగములను ఇతర భూతములోని అష్టమాంశం నాలుగును కలిసి ఏర్పడినదే స్థూల పంచభూతములు. ఇట్లు అన్ని భూతములు కలిసి ఉన్నను ఎక్కడెక్కడ దేని దేని భాగం అధికంగా ఉండునో ఆయా స్థలముల యందు ఆయా ఆయా వ్యవహారములు ప్రవర్తిస్తున్నాయి ఈ పంచభూతములు. ఒక్కొక్క పంచభూతము ఐదేసి భాగములు చేయబడినందున దీనికి పంచీకరణము అని పేరు. ఈ పంచీకరణ వలన సూక్ష్మభూతములు స్థూలములై ఇంద్రియాలకు గోచరమవుతున్నాయి. ఈ స్థూలభూతముల వలన సకల విధములకు స్థావర జంగములను, సకల జంతుజాలములను, ఘటాది పదార్థములను ఏర్పడ్డాయి. దీనికి జీవుల యొక్క కర్మలు ఫలోన్ముఖులు కావడమే కారణం. దీని వలన పంచభూతములు దృశ్యములై ఉన్నాయి. ఆకాశమునకు శబ్దగుణము, వాయువునకు శబ్దస్పర్శ గుణములు, అగ్నికి శబ్దస్పర్శ రూపగుణములను, జలమునకి శబ్దస్పర్శ రూప రసగుణములను, పృథ్వీభూతానికి శబ్దస్పర్శ రూప రసగంధములు కలిగి ఉన్నాయి.
ఈ మహాభూతముల వలన అతల, వితల, సుతల, రసాతల, తలాతల, మహాతల, పాతాల అను అధోలోకములు ఏర్పడ్డాయి. భూలోక, భువర్లోక, స్వర్లోక, మహర్లోక, జనలోక, తపోలోక, సత్యలోకములనే ఊర్ధ్వలోకములు ఏర్పడ్డాయి. ఆయా లోకముల అందలి చతుర్విధ జంతుజాలములను, వాటికి తగిన ఆహారంబులను, ఘటఘటాది పదార్థములు జనించాయి. ఇది అంతయు స్థూల ప్రపంచం. దీనికి సమిష్టి వ్యష్టి భేదములు ఉన్నాయి. ఒకని శరీరమును వ్యష్టి అని, ప్రపంచం అంతటినీ కలిసి సమిష్టి అని వ్యవహరించబడుచున్నది. దీనికి జాగ్రత్తయే అవస్థగా ఉన్నది. ఈ జాగ్రత్త అవస్థకు సమిష్టి వ్యష్టి అని భేదములు కలవు. అందు సమిష్టి స్థూల జాగ్రత్త అవస్థలతో కూడిన ఈశ్వరునికి వైశ్వానరుడని, విరాట్ పురుషుడని పిలువబడుచున్నాడు. ఇక వ్యష్టి స్థూల జాగ్రత్తలను అభిమానించిన వాడిని జీవుడని, చిదాభాసుడని, వ్యవహారికుడని, విశ్వుడనియు పిలుస్తున్నారు. ఈ జీవుడు ఈశ్వరుని కంటే వేరుగా భావిస్తూ ఈశ్వరుని ఉపాసన చేస్తూ ఉన్నాడు ఈ జీవుడు. విరాట్ పురుషుడైన ఈశ్వరునకు భూమి మూలాధార కమలము, వహిని స్వాధిష్టాన కమలము, జలము మణిపూరక కమలము, వాయువు అనాహత కమలము, ఆకాశము విశుద్ధ కమలము, మనోబుద్ధి రూపిణియగు ప్రకృతి ఆజ్ఞ కమలము. మేరు అన్నది ఈశ్వరునికి బ్రహ్మదండిగా అనగా వెన్నెముకగా ఉన్నది. దక్షిణాయనము ఇడానాడిగాను, ఉత్తరాయణము పింగళనాడిగాను, మోక్షము అన్నది ఈశ్వరునికి సుషుమ్న నాడిగా ఉన్నది. విరాట్ పురుషుడైన బ్రహ్మకి అతల లోకము పాదము, వితల లోకము చీలమండలము, సుతల లోకము పిక్కలు, రసాతల లోకము మోకాళ్ళను, మహాతల లోకము తొడలును, తలాతల లోకము కటి ప్రదేశము, పాతాళ లోకము వస్తి అనగా ప్రొత్తి కడుపు.
భూలోకము నాభిని, భువర్లోకము గర్భము, సువర్లోకము వక్షస్థలము, మహర్లోకము కంఠము, జనలోకము ముఖము, తపోలోకము భ్రూమధ్య ప్రదేశము, సత్యలోకము శిరస్సును ఇట్లు బాగుగా విచారించిన బ్రహ్మ సర్వమునకును ఆధారభూతుడై సర్వవ్యాపకుడై నామము రూపము గుణములు ధర్మాధర్మములను పనులను వికారములు మొదలగునవి ఏవీ లేనివాడై ఉన్న ఈశ్వరుని ప్రపంచ రూపుడై ఉన్నాడని భావిస్తున్నారు. అందును సమిష్టి కారణ సూక్ష్మ స్థూల దేహ ఉపాధులతో కూడి అవ్యాకృత హిరణ్యగర్భ విరాట్ పురుషుడు అనే నామములతో వ్యవహరించబడుచున్నాడు ఈశ్వరుడు. జీవులకి ఉపాసనా యోగ్యుడై ఈశ్వరుడు ఉన్నాడు. జీవులు తమ కంటే ఈశ్వరుడు వేరని తలంచి విష్ణు శివ ఇతర రూపములతో ఉపాసిస్తున్నారు. జీవులు అనిన ఈశ్వరుడే. వ్యష్టి కారణ సూక్ష్మ స్థూల దేహోపాధతో కూడి వాని యందు అభిమానం కలిగి ప్రాజ్ఞ తైజస్సుడు అనే నామములతో పిలువబడుచు జీవుడై ఆయా అవస్థలను ఉపాసిస్తూ ఉన్నట్లుగా తోస్తున్నాడు. ఈశ్వరునికి సుషుప్తి స్వప్న జాగ్రత్త అనుభవం కూడా కలదని లోకమునకు తోస్తున్నది. ఇట్లు ఈశ్వరుడు ఒకడై ఉండి జీవేశ్వర ప్రపంచములతో తోస్తున్నాడు. ఇది కేవలము అజ్ఞానజనితమే. త్రికాలముల యందును శూన్యములై ఉన్న వారికి ఎట్టి బాధను లేదు. కావున ఈ ప్రపంచము జీవేశ్వరులు ఎప్పటికీ లేనివే. ఈ యొక్క విషయాన్ని స్పష్టం చేయుటకై ప్రస్తుతం యొక్క స్థితిని ఆశ్రయించి ప్రపంచ సృష్టిని గురించి వివరించి తిని. ఈ ప్రపంచము అసత్యము. జీవుడు బ్రహ్మ కంటే వేరు కాదు, ఉన్నది కేవలము పరబ్రహ్మ స్వరూపమే అని శ్రీరాముడు ఆంజనేయునికి బోధించారు.